హాయ్ అండి, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఈవినింగ్స్ టైంలోకి స్నాక్గా బొబ్బరి గారెలు చేయబోతున్నానండి. రెండు గంటల ముందుగా పప్పు నానబోసుకొని శుభ్రంగా కడిగి వాష్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఆ తర్వాత ఒక చిన్న గిన్నెలు తెచ్చుకొని వార్చ వార్చుకోవాలన్నమాట. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని, మీడియం మిక్సీ జార్ తీసుకొని పప్పును గ్రైండ్ చేసుకుంటున్నాను అనమాట. కొంచెం కొంచెంగా, అది బరకగా గ్రైండ్ చేసుకుంటున్నాను. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకుంటే బాగుండవు కదండి, టేస్ట్గా ఉండవు. కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోవాలి గారెల కోసం. నేను ఇప్పుడు గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇంకా ఒక చిన్న మిక్సీ జార్లో కొంచెం ఒక అల్లం ముక్కలు ఒక నాలుగు, అలాగే పచ్చిమిర్చి ఒక రెండు అండి. కొంచెం కారం ఉంటే రెండు, లేకపోతే కారం కావాలనుకుంటే ఇంకొక రెండు వేసుకోవచ్చు, అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది కదండి. ఇంకా నేను ఇది పేస్ట్లా చేసేసానండి. అల్లం పచ్చిమిర్చి పేస్ట్లా చేసేసి మన పిండిలో కలిపేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇది ఇలా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకున్నాక స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆ ఆయిల్ వేడయ్యాక అప్పుడు మనం గారెలు అనేవి వేసేసుకోవచ్చండి. ఎంతో కమ్మగా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ టైంలో స్నాక్ పిల్లలు పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరైనా హాయిగా కమ్మగా తినేచ్చ తినేయచ్చండి. ఇప్పుడు నేను స్టా నూనె వేడయ్యాక గారెలు అనేవి వేసేస్తున్నాను అనమాట. చూసారు కదా, గారెలు అనేవి రెడీ అవుతున్నాయి. కొంచెం మనం ఎక్కువసేపే కాలనివ్వాలండి. మరి హై ఫ్లేమ్లో పెట్టి కాలిస్తే పిండి లోపల పచ్చిగా ఉంటుంది, పైన మాడిపోతూ ఉంటాయి. అలా కాకుండా మంచిగా లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా కాల్చుకోవాలన్నమాట. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక తీసుకొని సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఇంకా వాటితోనే నేను చిన్న చిన్న పునుగులు కూడా వేసానండి పిల్లల కోసం. గారెల కంటే ఎప్పుడు డిఫరెంట్గా కావాలి కదా పిల్లల కోసం బొబ్బరి పునుగులు కూడా వేసానన్నమాట. ఏ పిండి ఏమీ కలపకుండా ఓన్లీ బొబ్బర్లతోనే పునుగులు అనేవి వేసానండి. చాలా బాగుంటుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక ఈవినింగ్ టైం స్నాక్లా కానీ, లేకపోతే సండే స్పెషల్స్ ఈవినింగ్ టైం స్నాక్లా కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఏమీ లేదు, బొబ్బర్లను ఒక రెండు గంటల పాటు నానబెట్టాక వాష్ చేసుకొని మిక్సీ పట్టు బరకగా మిక్సీ పట్టుకొని ఇలా చిన్న పిల్లల కోసం స్నాక్స్ రెడీ చేస్తున్నానండి. చూసారు కదా, పునుగులు కూడా రెడీ అయిపోయాయి. ఇవి కూడా ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకుంటున్నాను. మంచిగా కాల్చుకుంటానే లోపల పిండి అనేది ఉడికిపోతుంది. అప్పుడు పిల్లలు తినడానికి కూడా ఇష్టపడుతూ ఉంటారండి. ఎంతో యమ్మీగా టేస్టీగా ఉండే బొబ్బరి గారెలు ఇంకా బొబ్బరి పునుగులు రెడీ అయిపోయాయండి. మన దగ్గర సర్వింగ్కి ఏముంటే చట్నీ కానీ, లేకపోతే ఏ చట్నీ అయినా పర్వాలేదు, లేకపోతే కారం పొడి ఆనియన్తో సర్వ్ చేసుకుంటే ఎంత కమ్మగా నోటికి రుచిగా ఉంటాయండి. ఎవరైనా ముసలి వాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా చిన్నపిల్లలు కానీ ఇష్టంగా ఇష్టపడే రెసిపీ ఇదొకటండి, బొబ్బరి గారెలు. మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఫ్రెండ్స్, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
ఎంతో ఎమ్మీగా టేస్టీగా ఉండే బొబ్బరి గారెలు.